నంద్యాల పద్మావతి నగర్లో ఉన్న శ్రీనివాస అపార్ట్మెంట్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్లో యూనియన్ నాయకులు సహకారంతో ఆ వెంకటేశ్వర స్వామి నామస్వరంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అపార్ట్మెంట్ మహిళలు భారీ ఎత్తున పాల్గొని వారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద మంత్రాలతో, వాయిద్యాలతో, గోవిందనామ స్వరంతో కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. స్వామివారిని కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అపార్ట్మెంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరం ఒక తాటి మీద ఉంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, ఆ స్వామివారి ఆశీస్సులు ప్రజలకు, అపార్ట్మెంట్లో ఉన్న కుటుంబాలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు.
మాంగళ్యం తంతు నానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో భవంతో బ్రువంతో మహాంతో. ఓం భగో మే కామ సమృద్ధ్యతాం. తలంబ్రాలు.
కామితార్థప్రదాయనే.
చిన్నగా పోయి, చిన్నగా పోయి. స్వామి, ప్లేట్ వస్తుంది.
పూలు పూలు.
నువ్వు పోకు. స్వామి, స్వామి. తీసుకో కొన్ని. అన్నా, అన్నా, అన్నా.
యోపాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ అనిదే అనిదే స్వామికే కదా.
నో, వెనక నో.
ఉన్నాయి, పూలు ఉన్నాయి, పూలు ఉన్నాయి. ఇదిగో, ఇదిగో, ఇదిగో.
లక్ష్మీరమణ గోవింద భగవాన్ శ్రీవాసం గోవింద గోవింద.
ఇలా అదే కేసరి.
వెంకటేశాయ. ఈనాడు ఈ ఇరవై మూడవ తేదీ మా శ్రీనివాస సదన్ వార్షికోత్సవం సందర్భంగా మేము ఒక శుభకార్యం చేయాలనుకొని మా అపార్ట్మెంట్కి తగినట్లుగానే శ్రీనివాస కళ్యాణం చేయాలని సంకల్పం జరగడము, మా నారీ శక్తికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ముందుకు రావడము, ఇతోధికంగా ఎవరి వాళ్ళు వాళ్ళ శ్రమను తీసుకొచ్చి మేము ఈనాడు ఈ కళ్యాణం జరపాలని నిశ్చయించుకొని మేము తీర్మానం చేసుకొని స్వామివారి ప్రహ్లాద స్వామివారిని సంప్రదించి స్వామివారు పెట్టిన శుభముహూర్తాన మా ఈ శ్రీనివాస సదన్ అపార్ట్మెంట్లో మా కమిటీ అధ్యక్షులు, మా అపార్ట్మెంట్ వాసులందరూ కూడా సహకారంతో ఈ కళ్యాణోత్సవము జరుపుకోవాలని మేము నిశ్చయించుకొని ఈనాడు జరుపుకున్నాము. మేము ఇక మీదట కూడా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని కూడా భగవంతుడి అనుగ్రహంతో మేము ఆశిస్తున్నాము. ఈ అవ- మా ఈ కళ్యాణానికి దాతలు అయితేనేమి అందరూ సహకరించిన అందరికీ కూడా మా అపార్ట్మెంట్ తరపున మేమందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సాయ నమః. ఇది దాదాపుగా మన స్వామి గారు కృష్ణాపురంలో ప్రతి సంవత్సరము ఇది జరుపుకుంటున్నారని చెప్పి మా కమిటీ అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మొదట లేవనెత్తారు. దసరా ఉత్సవంలో ఫస్ట్ ఇట్లా కళ్యాణం చేస్తే ఎలా ఉంటుంది అని మా కమిటీని సంప్రదించి మహిళల అందరినీ కూర్చోబెట్టి అడగడంలో మహిళామూర్తులు ఖచ్చితంగా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ తిరుపతిది అనేది దాదాపుగా అన్ని చేస్తాం, కానీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం అనేది ఏ అపార్ట్మెంట్లో చెయ్యరు, మనం చేయాలని మొదట సంకల్పంతో ఆ రోజు సెప్టెంబర్ నుంచి తుది నిర్ణయం అయ్యేవారు మాఘమాసంలో పెట్టి ఈ దినము బాగా ఇంతవరకు శుభంగా కార్యక్రమం జరుపుకున్నాము. ఇలాగే మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి వేడుకలు చేసుకోవాలని మా కమిటీ తరపున, మా అపార్ట్మెంట్ వాసుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.